యాదాద్రి భువనగిరి జిల్లా ఆలేరు పట్టణంలో వైఎస్ఎన్ ఫంక్షన్ హాల్లో సీఎం రిలీఫ్ ఫండ్లు చెక్లను పంపిణీ కార్యక్రమంలో ఆలేరు ఎమ్మెల్యే ప్రభుత్వ బీర్ల ఐలయ్య మాట్లాడుతూ, నేను నోరు తెరిస్తే ప్రతిపక్షాల చిల్లర రాజకీయాలు ఒక్కరోజు బయట తిరగలేరన్నారు. పాలేరులో బురద చల్లే ప్రయత్నం చేస్తే అది మీ మీదే పడుతుందన్నారు. నన్ను ఎదుర్కొనే దమ్ము లేక శవ రాజకీయాలు చేస్తున్నారని మండిపడ్డారు. ప్రజాబలంతో యాభై వేల మెజారిటీతో మిమ్మల్ని ఇంట్లో కూర్చోబెట్టానన్నారు. నా మీద రాళ్లు వేసినా అవి పూలే అవుతాయని, ధైర్యం ఉంటే నాతో రాజకీయంగా ఎదుర్కోవాలని సవాల్ విసిరారు. నీ వ్యక్తిగత చరిత్ర నేను బయట పెడితే వంద సార్లు ఉరేసుకుంటారన్నారు. ఎమ్మెల్యే కాకముందు ఎన్నో IT దాడులు జరిపించారు, అయినా నేను బెదిరిపోలేదన్నారు. పచ్చి అబద్ధాలు ప్రచారం చేస్తే ప్రజలే బుద్ధి చెబుతారని, మీ పదేళ్ల పాలనలో కాని అభివృద్ధి పద్దెనిమిది నెలల్లో చేస్తుంటే ఓర్వలేక కళ్ళతో నిప్పులు చిమ్ముతున్నారని, మీ పాలనలో వాసాల మర్రిలో ఇల్లు కూలగొడితే మొన్న నేను రెండు వందల ఇండ్లకు పట్టాలు ఇచ్చి ముగ్గు పోసి పేదల సొంతింటి కలను నెరవేరుస్తున్నానని అన్నారు. పదేళ్లు దోచుకున్నారు, దాచుకున్నారు, ఇంకా సరిపోలేదా అని ప్రశ్నించారు. వ్యక్తిగత విమర్శలు చేతకాని వాళ్ళు చేస్తారు, అభివృద్ధిపై మాట్లాడండి, మీ అసలు రంగు బయటపడుతుందని ఘాటుగా విమర్శించారు.
మీరంతా చూస్తున్నారు గ్రామాలలో పండుగ వాతావరణం. ఏ గ్రామం పోయినా సొంతింటి కల నెరవేరిందని చెప్పి పండుగ వాతావరణంగా ముగ్గులు పోస్తున్నారు. నేను ఒకటే చెప్తున్నా, మూడు వేల ఐదు వందల ఇండ్లు ఇచ్చినాం. ఇంకా వచ్చే నెల మళ్ళీ మూడు వేల ఐదు వందల ఇండ్లు వస్తాయి. మీరు మూడు వేల ఐదు వందల ఇళ్లలో ఎవరైతే ఇంకా ముగ్గులు పోయలేదో ఈ వారం రోజుల్లో తప్పకుండా ముగ్గులు పోయాలి. ఏదో మాకు పత్రం ఇచ్చిర్రు కదా, శాంక్షన్ అయింది మేము తర్వాత కట్టుకుంటామంటే కాదు. మనం ఆలోచన చేసి, మన ప్రభుత్వం ఆలోచన చేసి పదేళ్లుగా ఇల్లు ఇయ్యలేదు కాబట్టి పేదోడి సొంతింటి కల నెరవేర్చాలని చెప్పి మనం మొన్న ఇల్లు మంజూరు చేసినాం. మీరందరూ ఇప్పటికే ముగ్గులు కంప్లీట్ చేసి లక్ష రూపాయలు అందుకోవాల్సిన అవసరం ఉంది. ఎవరైతే మీ బీచ్ మీట్ కంప్లీట్ చేసిరో వాళ్ళకి ఈ వారంలో లక్ష రూపాయలు మంజూరు చేస్తామని చెప్పి మీ ఖాతాలు వేస్తామని చెప్తున్నాం. ఎవరైనా కొన్ని పరిస్థితుల వల్ల ముగ్గు పోయకపోతే మాత్రం ఈ వారం రోజులనే ముగ్గు పోయాలి. ఈ ముగ్గులు కంప్లీట్ అయితే మళ్ళీ మీకు మూడు వేల ఐదు వందల ఇండ్లు, సుమారు ప్రతి ఊరికి ఇరవై నుంచి ముప్పై ఇండ్లు ఇస్తామని చెప్పి ఈ వేదిక నుంచి మాటిస్తున్నా. ఎవరైనా రెండో దశ తప్పకుండా అర్హులందరికీ ఇందిరమ్మ ఇల్లు ఇచ్చే కార్యక్రమాన్ని ముందుకు తీసుకుపోతున్నాం కాబట్టి మీ మీ గ్రామాల్లో వచ్చినటువంటి మండల పార్టీలు కానీ నాయకులు కానీ ఆయా గ్రామాలలో రేపు వచ్చే నెల ఈ మంత్ ఎండింగ్ వచ్చే నెల ఫస్ట్ వీక్ను స్థానిక సంస్థలు జరగబోతున్నాయి. స్థానిక సంస్థలు జరగబోతున్నాయి. మరి పద్దెనిమిది పాసాల మన అభివృద్ధి, మన పాలన రేపు ప్రజల ద్వారా, ఓట్ల ద్వారా అక్కడ స్థానికంగా సర్పంచ్ కానీ, ఎంపీటీసీ కానీ, జెడ్పీటీసీ కానీ గెలిపించుకునే బాధ్యత మనం భుజాలు వేసుకోవాలి. మరి ఇక్కడ ప్రభుత్వం నుంచి నేను కొట్లాడి నిధులు తెస్తా గ్రామాలను అభివృద్ధి చేయడానికి. మీరు మీ మీ గ్రామాలలో ప్రజలకు అందుబాటులో ఉండి అక్కడ స్థానిక సంస్థలు గెలిచి ఇక్కడ ఆలేరు కాంగ్రెస్ జెండా ఎగిరే విధంగా ప్రతి గ్రామంలో కాంగ్రెస్ కంచుకోట అనే విధంగా ఇక్కడ వేదిక మీద ఉన్న వాళ్ళు, వేదిక కిందున్న వాళ్ళు కూడా ప్రయత్నం చేసి మళ్ళీ ఇందిరమ్మ రాజ్యంలో అన్ని గ్రామాలను బలోపేతం చేసుకోవాలి.
ఇలా రైతన్నలకు పెద్దపీట వేసినాం. ఇలా మళ్ళీ సాగు చేసే కార్యక్రమంలో ఈ రోజు ఐదారు ఎకరాలు పడ్డది. రెండు మూడు రోజుల్లో మొత్తం అందరికీ రైతు భరోసా పడబోతుంది. పదేళ్ళు వాళ్ళు చేయలేని పని మనం చేస్తున్నాం. ఇది మనం ప్రజలలో చెప్పుకోవాలి, ఇది మనం గ్రామాలలో చెప్పుకోవాలి. ఏ గ్రామంలో ఆ గ్రామంలో గ్రామ పంచాయతీ కాడ కానీ, పాల సెంటర్ కాడ కానీ, అక్కడ ఉన్నటువంటి హోటళ్ళ దగ్గర మన ప్రభుత్వం చేస్తున్నటువంటి కార్యక్రమాలను చెప్తే తప్పకుండా ప్రజలు ఇందిరమ్మ రాజ్యాన్ని ఆదరించారు. రేపు స్థానిక సంస్థల్లో కూడా మీకు పెద్ద ఎత్తున ఓట్ల ద్వారా మీకు ముందుకు తీసుకొస్తారని చెప్పి నేను ఆశిస్తూ, తప్పనిసరిగా ప్రభుత్వం చేసే ప్రతి కార్యక్రమాన్ని మన గ్రామాలలో తీసుకుపోవాల్సిన అవసరం ఉంది. గత పదేళ్లుగా అభివృద్ధికి నోచుకొని ఆలేరు మీ అందరి సహకారంతో మీ బిడ్డగా అభివృద్ధి చేస్తుంటే కొంతమంది ఓర్వలేక కళ్ళల్లో జిల్లెడు వాళ్ళు పోసుకొని శవ రాజకీయాలు చేస్తున్నారు. మరి మీ బిడ్డను ఎదుర్కొనే శాతగాక చిల్లర మల్లర రాజకీయాలు చేస్తున్నారు. వాళ్ళ పాలేర్లతోటి మీ ప్రెస్ మీట్లు పెట్టిస్తున్నారు, వాళ్ళ పాలేర్లతోటి ప్రెస్ మీట్ పెట్టిస్తున్నారు. మరి మీరు అర్థం చేసుకోవాలి, ఈ మీరు ఇచ్చినటువంటి ఈ ఆదరణతోటి, మీరు గెలిపించినటువంటి ఈ సహకారంతో ఈ పద్దెనిమిది మాసాలుగా మొన్న చూసిరు ఆరు తారీఖున ఎంత పెద్ద భారీ భారీ బహిరంగ సభ, అందులో మా అక్క చెల్లెళ్ళు, తమ్ముళ్ళు, అన్నలు కూడా పెద్ద ఎత్తున వచ్చి సీఎం సభ సక్సెస్ చేసి పదిహేను వందల కోట్లతోటి అభివృద్ధి చేసుకున్నాం. ఇలా రైతన్న ముప్పై దశాబ్దాలుగా, ముప్పై సంవత్సరాలుగా ఇక్కడ గంధమల్ల కావాలంటే గంధమల్ల నిధులు తెచ్చి ఫౌండేషన్ వేసుకున్నాం. ఇలా మెడికల్ కాలేజీ ఫౌండేషన్ వేసుకున్నాం. మన పిల్లల కోసం ఇంటిగ్రేటెడ్ స్కూల్ వేసుకున్నాం, వేద పాఠశాల వేసుకున్నాం, ఇక్కడ కొత్త భవనాలు మూటకొండలు తెచ్చుకున్నాం, ఆలేరు అండర్ పాస్ చేసుకున్నాం. నిన్ననే గౌరవ మంత్రిని కూడా ఆలేరు రెవెన్యూ గెలిచడం కోసం కూడా మీ అందరి తరఫున కొట్లాడడం జరిగింది. మరి గెలిచిన పద్దెనిమిది మాసాల్లో మీ అందరి సహకారంతో ముందుకు పోతుంటే మరి ఓర్వలేక చాతగాక చౌటలుగా చౌకబారు శవరాజకీయాలు చేస్తున్నారు. మరి నేను ఈ వేదిక మీద అంటున్నా, గత పదేళ్లుగా మీరు ప్రభుత్వంలో ఉండి చేయలేని పనులు మేము చేస్తుంటే కళ్ళల్లో నిప్పులు పోసుకొని వ్యక్తిగతంగా నన్ను అనగదొక్కాలి, నన్ను మానసికంగా ఇబ్బంది పెట్టాలని చెప్పి శవరాజకీయాలు చేస్తున్నారు. నేను వేదిక ముందు చెప్తున్నా, పది సంవత్సరాలుగా మీరు చేసినటువంటి పనులకు కానీ మీ వ్యక్తిగత జీవితాలు తెరువునే వస్తే మీరు ఒక్కరోజన్నా బతకగలుగుతారా? నా మీద విమర్శ చేసే వాళ్ళు మీ జీవితాల్లో ఉన్నటువంటి, మీ కుటుంబంలో ఉన్నటువంటి తగాల విషయంలో నేను నోరిప్తే ఒక్క రోజు కూడా మీరు బతకలే. తస్మత్ జాగ్రత్త. మీకు దమ్ము ధైర్యం లేక, నన్ను ఎదుర్కొనే శక్తి లేక నా మీద శవ రాజకీయాలు చేస్తున్నారు. నేను నోరిప్తే మీ గుట్టు కానీ మీ చరిత్ర బయట పెడితే ఒక్క రోజు కాదుగా వంద సార్లు హ్యాంగింగ్ చేసుకుంటారు బిడ్డ. తస్మాత్ జాగ్రత్త. నేను ఒక నేను ఒక వ్యక్తిగా, నేను కూడా రాజకీయంలో ఉన్నా కాబట్టి విలువలు కాపాడాలి, వ్యక్తిగత జీవితాలు తేరిపోవద్దు, వ్యక్తిగతాలను ఎవరు కూడా చేయొద్దు. ప్రతి వ్యక్తికి ఒక జీవితం ఉంటది, కానీ రాజకీయంగా ఎదుర్కోవాలని చెప్పి మిమ్మల్ని పదేళ్ళు మీరు చేసినటువంటి దౌర్భాగ్యాన్ని ఎండగట్టి యాభై వేల మెజార్టీతో ఇంట్లో కూర్చోబెట్టినా నీకు మీకు ఇంకా మీ కుక్కతో ఒక వంకర అన్నట్టుగా మీ బుద్ధి మారతలేదు. రేపు ప్రజలే ఆలోచన చేస్తున్నారు. మీరెన్ని చిల్లర రాజకీయాలు చేసినా, మీరెన్ని చిల్లర పనులు చేసినా, మీ పాలేర్లతోటి మీటింగ్ పెట్టించి నా మీద బురద జల్లాలనుకుంటారు, కానీ ఆ బురద మీ మీద పడితే తస్మత్ జాగ్రత్త. మీరు ఎన్ని వేస్తే కూడా, ఎన్ని రాళ్ళేస్తే అవి నాకు పూలే అవుతాయి. ఎక్కడ అదర బెదర ఇవాళ ఉట్టిగా రాలే. ఇంతమంది నాయకులు, ఇంతమంది మా అక్క చెల్లెళ్ళు ఆశీర్వదిస్తే యాభై వేల మెజార్టీ వచ్చిన తస్మాత్ జాగ్రత్త. వ్యక్తిగత జీవితాల తెరు పోకండి. మీకు దమ్ము ధైర్యం ఉంటే రాజకీయంగా ఎదుర్కొని చెప్పి మీకు సవాల్ విసురుతున్నా. ఇదే లాస్ట్ అని చెప్తున్నా. మళ్ళొక్కసారి మళ్ళొక్కసారి బీర్లైలే వ్యక్తిగతంగా ఉంచి ఒకడంటాడు, అయ్యా, అదే, అదే. జైలు కొట్టు, జే జైలు కొట్టుడు కాదా?